నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. ఈ 15 అక్టోబర్ 2025 నాటికి మన makara tv Telugu ఛానల్ని స్టార్ట్ చేసి 4 సంవత్సరాలు పూర్తవుతున్నాయి. 2021 దసరా రోజు అంటే 15 అక్టోబర్ 2021న ఈ makara tv Telugu ఛానల్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ ఛానల్ని స్టార్ట్ చేసినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేశాను, ఎన్నో హర్డిల్స్ని ఫేస్ చేశాను, ఎన్నో ఛాలెంజెస్ని ఫేస్ చేశాను. వాటన్నిటిని కూడా తట్టుకుని నిలబడుతూ ఏదో ఒక విధంగా వీడియోస్ చేసుకుంటూ ఈ రోజున మన ఛానల్లో ఒక 55,000 మంది సబ్స్క్రైబర్స్ని రీచ్ అయ్యేలా చేసుకోగలిగాను. సో ఈ ఎంటైర్ జర్నీలో నాతో ఉంటూ నన్ను సపోర్ట్ చేస్తూ మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. సో ఇప్పుడు 4 సంవత్సరాలు పూర్తవుతుంది కాబట్టి మన ఛానల్లో ఒక 25 మంది సబ్స్క్రైబర్స్కి ఒక చిన్న గివ్ అవే లాంటిది ఇవ్వాలనుకుంటున్నాను. దీనికోసం ఏంటంటే ర్యాండమ్గా ఒక 25 మంది సబ్స్క్రైబర్స్ని సెలెక్ట్ చేసుకుని వారికి మన ఛానల్లో PDF offer ఒకటి ఉంటూ ఉంటుంది ఎప్పుడు కూడా 250 రూపీస్కి. ఆ పీడిఎఫ్ని ఉచితంగా ఇద్దామనేసి అనుకుంటున్నాను. ఈ 25 మందితో పాటుగా యాజ్ ఆఫ్ now మన ఛానల్లో ఇంకొక 30 మంది ప్రీమియం మెంబర్స్ కూడా ఉన్నారు. వాళ్ళకు కూడా ప్రతి నెల ఒక 25 మంది సబ్స్క్రైబర్స్ని ర్యాండమ్గా సెలెక్ట్ చేసుకోవడము, అలానే ఎంతమంది ప్రీమియం మెంబర్స్ ఉంటే అంతమంది ప్రీమియం మెంబర్స్కి కూడా ఈ PDF అనేది ఉచితంగా అందించాలి అనేసి ప్లాన్ చేసుకున్నాను. అంతకుమించి పెద్ద పెద్ద గిఫ్ట్లు ఇవ్వడానికి నా దగ్గర అయితే ఫైనాన్షియల్గా ఎటువంటి ఇదేం లేదు. బాగున్న రోజు ఖచ్చితంగా అదైతే ఇస్తాను నేను. సో చాలామంది ఏంటంటే ఛానల్ తరఫున బీభత్సంగా డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటున్నారు, అంతేం లేదు. వాస్తవంగా చెప్పాలంటే నా ఫైనాన్షియల్ నీడ్స్కి సరిపోక మరలా నేను ఇంకొక ఉద్యోగం కూడా చేస్తున్నాను. గతంలో చెప్పాను, యాక్చువల్లీ ఈ ఛానల్ మీద ఎక్కువ ఫోకస్ చేయాలనే ఉద్దేశంతో ఉన్న జాబ్ని కూడా మానేశాను అనేసి. కానీ నేను ఎక్స్పెక్ట్ చేసినంత మనీ రాకపోవడము, నాకు అది సరిపోకపోవడం, నా ఈఎంఐలు ఇవన్నీ ఉంటాయి కాబట్టి సో వాటికి సరిపడినంత మనీ రాకపోవడంతో మరలా తిరిగి ఇంకొక జాబ్లో అనేది జాయిన్ అయ్యాను, మానేసిన జాబ్లోనే జాయిన్ అయ్యాను. అందువల్ల కాస్త వీడియోస్ కూడా ఎక్కువగా పెట్టలేకపోతున్నాను. సో నేను చేయగలిగినంత వరకు, నాకు వీలున్నంత వరకు నేను ఏంటి అంటే ఒక 25 మందికి ప్రతి నెల కూడా ర్యాండమ్గా ఒక 25 మందిని సెలెక్ట్ చేసుకుని వారికి ఈ పీడిఎఫ్లు అనేవి అందిద్దామనేసి అనుకుంటున్నాను. సో దాన్ని మీకు తెలియచేద్దామన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేయడం జరిగింది. సో ఇందులో మీరు ఎలా పార్టిసిపేట్ చేయాలి, ఈ గివ్వేలో ఎలా పార్టిసిపేట్ చేయాలి ఏంటి అనేది ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయం అండి, మన ఛానల్ ప్రీమియం మెంబర్స్ అయితే కనుక మీరు గివ్వేలో పార్టిసిపేట్ చేయవలసిన అవసరం ఏమాత్రమూ లేదు. మీరు ప్రతి నెల కూడా మన makara tv Telugu యూట్యూబ్ ఛానల్లో పోస్ట్స్ అని ఒక ట్యాబ్ ఉంటుంది. దాంట్లో నేను ప్రతి నెల కూడా 10వ తేదీన మెంబర్స్ ఓన్లీ సంబంధించి ఒక పోస్ట్ అనేది షేర్ చేస్తాను.
అందులో మీరు ఆ పోస్ట్ కింద కామెంట్స్లో మీ పేరు, మీ date of birth, birth time, birth place, PDF ఏ లాంగ్వేజ్లో కావాలనేది మెన్షన్ చేసినట్లయితే నేను వాటిని డైరెక్ట్గా మీకు పంపిస్తాను. ఈ నెల మీది, తర్వాత మీ బ్రదర్దో సిస్టర్దో, ఇలా మీ ఫ్యామిలీ మెంబర్స్లో ప్రతి ఒక్కరిది కూడా ఒక్కొక్క నెల ఒక్కొక్కరిది తీసుకునే అవకాశం కూడా మీకు ఉంది. ఒకవేళ మీరు ఛానల్ ప్రీమియం మెంబర్ కాదు, సబ్స్క్రిప్షన్ లేదు, ఓన్లీ సబ్స్క్రైబర్ అనుకుంటే మాత్రం మీరు గివ్ అవేలో పార్టిసిపేట్ చేయొచ్చు. ఆ వివరాలు ఏంటి అనేది ఇప్పుడు తెలియజేస్తాను. సో మీరు కనుక ఈ గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే ముందుగా ఒక గూగుల్ ఫామ్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఆ గూగుల్ ఫామ్ లింక్ అనేది ఈ వీడియోలో ఫస్ట్ కామెంట్లోని పిన్ చేసి ఉంచుతాను. అలానే మన makara tv telugu ఛానల్లో కనుక మీరు వచ్చినట్లయితే పోస్ట్స్ అనే ట్యాబ్లో మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ ఉంటాయి. ఇలా చూడండి, గివ్ అవేకి సంబంధించిన ఇమేజ్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడే మీకు సోషల్ మీడియా లింక్స్ ఉంటాయి. మన యూట్యూబ్ ఛానల్ సంబంధించిన లింక్ ఉంటుంది, అలానే ఇన్స్టాగ్రామ్కి సంబంధించిన పేజీకి సంబంధించిన లింక్ ఉంటుంది, అలానే ఫేస్బుక్ పేజీకి సంబంధించిన లింక్ ఉంటుంది. మీరు కంపల్సరీ ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్ అలానే మన యూట్యూబ్ ఛానల్ మూడోట్లో కూడా మన ఛానల్ని ఫాలో అవ్వాలి. దానికి సంబంధించిన స్క్రీన్ షాట్స్ కూడా ముందే తీసి పెట్టుకోండి. ఆ తర్వాత మీరు ఈ గూగుల్ ఫామ్ ఓపెన్ చేసినట్లయితే ఇందులో బేసిక్ డీటెయిల్స్ అనేవి మీరు ఇవ్వాలి. అంటే ఫస్ట్ మీ ఈమెయిల్ ఐడి, తర్వాత మీ పూర్తి పేరు, తర్వాత మేలా ఫీమేలా ఆ details, date of birth, birth time, place of birth, అంటే మీరు ఎక్కడ పుట్టారనేది ఇవ్వండి. ఒకవేళ మీరు ఏదైనా విలేజ్ని మెన్షన్ చేసే లెక్కైతే దగ్గరలో ఉన్న మేజర్ సిటీని కూడా ఇవ్వండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏదైనా రాజమండ్రి దగ్గరలో ఏదైనా ప్లేస్ని మెన్షన్ చేస్తున్నారనుకోండి, అటువంటి సందర్భంలో రాజమండ్రి అనే పేరు కూడా ఇవ్వండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీ బర్త్ లొకేషన్ డీటెయిల్స్ లేకపోయినా కూడా, అంటే మీ ఏరియా లొకేషన్ డీటెయిల్స్ లేకపోతే నేను ఆ దగ్గరలో ఉన్న సిటీకి సంబంధించిన లాటిట్యూడ్ అండ్ లాంగిట్యూడ్ని తీసుకోవడానికి అవుతుంది. తర్వాత PDF ఏ లాంగ్వేజ్లో కావాలైనా సెలెక్ట్ చేసుకోండి. తెలుగు, ఇంగ్లీష్, హిందీ, తమిళ్, కన్నడ ఈ లాంగ్వేజెస్లో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత మీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఇవ్వండి. అంటే ఇప్పుడు మీరు గివ్ అవేలో కనుక సెలెక్ట్ అయితే మీకు ఇన్ఫామ్ చేయాలి కాబట్టి ఈమెయిల్ ఐడి కానీ లేదంటే ఫోన్ నెంబర్ కానీ ఏదో ఒకటి అందులో మెన్షన్ చేయండి. తర్వాత ఏంటి అంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టుగా దానికి సంబంధించిన స్క్రీన్ షాట్ యూట్యూబ్ ఛానల్ సంబంధించి, అలానే ఇన్స్టాగ్రామ్కి సంబంధించి, ఫేస్బుక్కి సంబంధించి ఈ లింక్స్ అనేవి కూడా మనకి ఆల్రెడీ మన makara tv telugu యూట్యూబ్ ఛానల్లో పోస్ట్స్లో మీకు అవైలబుల్లో ఉన్నాయి. అలానే ఈ వీడియోలో కూడా వాటన్నింటినీ కూడా నేను పిన్ చేసి ఉంచుతాను. వాటి సంబంధించిన స్క్రీన్ షాట్స్ని మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. తర్వాత మీరు ఏదైనా నాకు సజెషన్ ఇవ్వాలనుకుంటే కంటెంట్ పరంగా కావచ్చు, లేదంటే నేను చెప్తున్న విధానం పరంగా కావచ్చు, సబ్జెక్ట్ సంబంధించి ఏదైనా సరే ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకుంటే దాన్ని ఇక్కడ ఇవ్వచ్చు. అలానే 0 to 10 మన వీడియోస్ని మీకు ఎంత బాగా యూజ్ అవుతున్నాయి అనేది 1 to 10లో మీరు ఎంతైనా సరే 1 అనేది లీస్ట్ అనమాట, అసలు ఏం బాగాలేదని అర్థం, 10 అనేది బాగున్నాయి అని అర్థం. సో మీకు ఏది మనస్ఫూర్తిగా అనిపిస్తే అది తీసుకోండి. దీనికిను గేట్వేకి ఏం సంబంధం లేదు, జస్ట్ మీ ఒపీనియన్ తీసుకోవడానికి మాత్రమే. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేశారనుకోండి, మీకు ఒక కన్ఫర్మేషన్ మెయిల్ ఐడి అనేది వస్తుంది. వచ్చిన తర్వాత నేను 15th కానీ 16th కానీ ప్రతి నెల కూడా ఇది 1వ తారీఖు నుంచే నేను నెక్స్ట్ నుంచి మీకు పంపిస్తాను, అంటే షేర్ చేస్తాను. 1 నుంచి 15వ తేదీ వరకు కూడా మీరు దీన్ని ఫిల్ చేయడానికైతే అవకాశం ఉంటుంది. 16వ తేదీని కానీ లేదంటే 15 ఈవినింగ్ కానీ నేను ర్యాండమ్గా వీటిని సెలెక్ట్ చేసి, అది కూడా నేను లైవ్ పెట్టే సెలెక్ట్ చేస్తాను. వాటిలో ఎవరు వచ్చారు అనే దాన్ని బట్టి నేను వాళ్ళకి సంబంధించి మెసేజ్ అనేది పంపిస్తాను. మీ ఈమెయిల్ ఐడి కానీ ఫోన్ నెంబర్ కానీ ఉంటుంది కాబట్టి మీరు ఇలా గివ్ అవేకి సెలెక్ట్ అయ్యారు, సో మీకు ఇలా PDF పంపిస్తానని చెప్పి నెక్స్ట్ 10 డేస్లో మీకు ఆ PDF అనేది పంపించడం జరుగుతుంది. సో ప్రతి నెల కూడా ఇదే ప్రాసెస్ అనేది ఉంటుంది.